హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. ఈరోజు ఆ పరమశివుడే ఆనందంతో తన్మయంతో శివతాండవం చేసేటటువంటి శివతాండవ స్తోత్రాన్ని పాడబోతున్నానండి. ఈ శివతాండవ స్తోత్రం పరమ భక్తిగా ధాటుగా పదిహేను శ్లోకాలలో కూడా ఫలశ్రుతులతో సహా ఉన్నటువంటి ఈ శివతాండవ స్తోత్రం పాడటం నా అదృష్టంగా భావిస్తున్నానండి. అలాగే ఈ శివతాండవ స్తోత్రం మీరు వినటం ద్వారా మీకున్నటువంటి కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇంట్లో ఆనందం తాండవిస్తుందండి.
జటాటవీగలజ్జల ప్రవాహ పావి తత్సలే గలేవలంభ్యలంబితాంబుజంగతంగ మాలికం ఢమఢమఢమఢమన్నినాదవడ్డమర్వయం చకార చండ తాండవం తనోతు నః శివం శివం. జటాకటాహ సంభ్రమ భ్రమన్నిలింప నిచ్చరి విలోల వీచి వల్లరి విరాజమాన మూర్ధరి ధగద్ధగద్ధగద్ధగజ్వలల్లలాట పావకే కిశోర చంద్రశేఖరే రతి ప్రతిక్షణం మమ. ధరాధరేంద్ర నందిని విలాసం బంధు బంధుర స్ఫురదృగంత సంతతి ప్రమోదమాన మానసే కృపాకటాక్ష ధోరణి నిరుద్ధ రుద్ధ రాపతి క్వచిద్దిగంబరే మనో వినోదు మేతు వస్తుని. జటాభుజంగ పింగళ స్ఫురత్పనామణి ప్రభ కదంబ కుంకుమద్రవ ప్రలిక్త దిగ్వధూముకే మదాంధ సింధుర స్ఫురత్తగుత్తరీయ మేధురే మనోవినోద బద్భుతం బిభర్తు భూత భర్తరి సహస్రలోచన ప్రభుత్వ శేషలేఖ శేఖర ప్రసూన ధూళి ధోరణి విధూసరాంగ్రి పీఠభు భుజంగ రాజమాలయ నిబద్ధ జాట జూటక శ్రియై చిరాయ జాయతాం చకోర బంధు శేఖర. లలాట చత్వర జ్వల ధనుంజయ స్ఫులింగ భానుపీత పంచసాయకం నమన్నిలింపనాయకం సుధామయూకలేఖయా విరాజమాన శేఖరం మహాకపాలి సంపదే శిరోజటాలమస్తునః. కరాల పాల పట్టిక ధగద్ధగద్ధగజ్వల ధనుంజయ ధరీకృత ప్రచండ పంచసాయకే ధరాధరేంద్ర నందిని కుచాగ్ర చిత్రపత్రక ప్రకల్పనైక శిల్పిని త్రిలోచనే రతిర్మమ. నవీన మేఘమండలి నిరుద్ధ రుద్ధర స్ఫురత్కుహూ నిసీదిని తమః ప్రబంధు బంధు కందర నిలింప నిచ్చరీ ధరస్తునోతి కృత్తి సింధుర కళానిధాని బంధుర శ్రియం జగద్ధురంధరః. ప్రఫుల్ల నీల పంకజ ప్రపంచ కాళిమ ప్రభా విలంబి కంఠ కందలి రుచి ప్రబద్ధ కందర స్మరచ్చిదం పురచ్చిదం భవచ్చిదం మఖచ్చిదం గజచ్చితాంత కచ్చితం తమంత కచ్చితం భజే.
అఖర్వ సర్వమంగళ కళాకదంబ మంజరీ రస ప్రవాహ మాధురి విజృంభనా మధువ్రతం స్మరాంతకం పురాంతకం భవాంతకం మకాంతకం గజాంతకాంతకాంతకం తమంతకాంతకం భజే. జయద్వదభ్రమిద్భమద్భుజంగతుంగ నిస్వస్వద్వినిర్గమస్ఫురత్కరాల ఫాలహ వ్యవర్ధిమిద్ధిమిద్ధిమిద్ధిమిద్ధువంగతుంగ మంగళ ధ్వనిక్రమ ప్రవర్తిత ప్రచండ తాండవ Shiva. దృషద్విచిత్ర తల్పయోద్భుజంగ మౌత్రిక సర్గో గరిష్ట రత్నలోష్టయో సృహద్విపక్ష పక్షయో తృష్ణారవింత పక్షశో ప్రజామహీ మహేంద్రయో సమం ప్రవర్తయన్మహ కదా సదాశివం భజే. కదా నిలింప నిర్झరీ నికుంజకోటరే వసన్ విముక్తి దుర్మతి సదా శిరస్తు మంజలింబః విముక్తలోలలోచనోలలాటపాలలగ్నక శివేతి మంత్రముచ్చర కదా సుఖీ భవామ్యహం. ఇమం హి నిత్యమేవముత్తమోత్తమస్తవం పటస్మరన్న బన్నచో విశుద్ధిమేతి సంతతం హరే గురౌ సుభక్తిమాసు యాతి నాన్యదాగతిం విమోహనం హి దేహినాం సుశంకరస్య చింతనం. పూజావసాన సమయే దశవక్తగీతం యః శంభు పూజానపరం పఠతి ప్రదోషే తస్య స్థిరాం రథగజతైంగ్రతురంగయుక్తాం లక్ష్మీ సదైవ సుమిఖిం ప్రదదాతి శంభుః. లక్ష్మీ సదైవ సుమిఖిం ప్రదదాతి శంభుః.
శివార్పణం. ఆ శివుని శ్లోకం చెప్పటంలోనే అమితమైన ఆనందం ఉందండి. నిజంగా ఈరోజు ఈ శివతాండవ స్తోత్రం చదవటం నా అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే ఈ శివతాండవ స్తోత్రం మీరు వినటం ద్వారా మీ ఇంట్లో ఆనందం తాండవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you thank you for watching. ఓం నమః శివాయ.